ఇక హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఆపరేషన్ హైడ్రా కొనసాగుతోంది. గండిపేటలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఉదయం 6 గంటల నుంచి కూల్చివేతల పర్వం కొనసాగుతోంది. గండిపేట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమ కట్టడాలను హైడ్రా అధికారులు నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తున్నారు. అదేవిధంగా ఖానాపూర్లో అక్రమంగా వెలిసిన నిర్మాణాలను కూడా హైడ్రా ఆధ్వర్యంలో అధికారులు నేలమట్టం చేస్తున్నారు. అయితే ఈ ప్రాంతాల్లో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఇల్లీగల్ పెద్ద పెద్ద వ్యాపార సముదాయాలను యజమానులు నిర్మించారు. వీటిని కూల్చుతున్న క్రమంలో అధికారులు యజమానులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఆపరేషన్ హైడ్రా కొనసాగుతోంది. గండిపేటలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఉదయం 6 గంటల నుంచి కూల్చివేతల పర్వం కొనసాగుతోంది. గండిపేట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమ కట్టడాలను హైడ్రా అధికారులు నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తున్నారు. అదేవిధంగా ఖానాపూర్లో అక్రమంగా వెలిసిన నిర్మాణాలను కూడా హైడ్రా ఆధ్వర్యంలో అధికారులు నేలమట్టం చేస్తున్నారు. అయితే ఈ ప్రాంతాల్లో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఇల్లీగల్గా పెద్ద పెద్ద వ్యాపార సముదాయాలను యజమానులు నిర్మించారు. వీటిని కూల్చుతున్న క్రమంలో అధికారులు యజమానులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా హైడ్రా చర్యలకు సంబంధించి మరింత డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు కొరడా జరుపుతున్నారు. ఎక్కడైతే చెరువు శిఖాలు బఫర్ జోన్ లో ఉన్న నిర్మాణాలను వాటిని నిర్దాక్షిణీయంగా కూల్చివేస్తున్నారు. ఇప్పటికే హైడ్రాకు దాదాపుగా వందల సంఖ్యలో ఫిర్యాదులు వచ్చాయి. అక్రమ నిర్మాణాలకు సంబంధించి వాటిపై చాలా మంది ఇటు కంప్లైంట్ కూడా చేశారు. ఇక ప్రధానంగా ఎక్కడైతే చెరువు శిఖాలు బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలు ఉన్నాయో అందులో ఆ నిర్మాణాలు ఇంకా పూర్తి కాకుండా అసంపూర్తిగా ఉన్నాయో, 70-80% పూర్తయి అందులో ఇంకా ఎవరు రాకుండా ఉన్నాయో వాటిని కూల్చివేయాలని చెప్పేసి హైడ్రా నిర్ణయించింది. ఆ మేరకు ఇంకా ఆ నిర్మాణంలో ఉన్నటువంటి బిల్డింగ్లను కూల్చివేస్తున్నారు. తాజాగా గండిపేటలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. ఖానాపూర్ లో పూర్తిగా దాదాపు 3 అంతస్తుల బిల్డింగ్లను కూడా హైడ్రా నేలమట్టం చేసింది. పక్కా ప్లాన్ తో హైడ్రా అధికారులు ఈ తెల్లవారుజామున అక్కడికి చేరుకున్నారు. గండిపేటకి చేరుకొని అక్కడ అప్పటికే గుర్తించినటువంటి నిర్మాణాలను కూల్చివేశారు. ఎటువంటి వీటికి సంబంధించి అనుమతులు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నప్పటికీ హైడ్రా అధికారులు మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసుకుని రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కొంత టార్గెట్ గా పనిచేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కడైతే చెరువు శిఖాలు కబ్జా అయిపోయి ఆ కబ్జాలలో కబ్జా చేసిన వాటిలలో కొత్తగా నిర్మాణాలు వెలుస్తున్నాయి. గత 2-3 సంవత్సరాల నుంచి దాదాపుగా హైదరాబాద్ పరిధిలో వందల సంఖ్యలో అక్రమ నిర్మాణాలు వెళ్తాయి. వాటిపై మాత్రం ఖచ్చితంగా చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటున్నారు. ఇప్పటికే చాలా చోట్ల హైడ్రా అధికారులు చాలా బిల్డింగ్లను కూల్చివేశారు. 2 రోజుల క్రితం ఇటు నిజాంపేట మున్సిపాలిటీ పరిధిలో కూల్చివేశారు. తాజాగా ఇటు గండిపేట పరిధిలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. పొద్దున్న తెల్లవారుజామునే వాళ్ళు భారీ బందోబస్తు పెద్ద మిషనరీతో వచ్చేసి ఆ అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. విషయం తెలుసుకున్నటువంటి యజమానులు అక్కడ ఉన్నటువంటి అధికారులతో వాగ్వాదానికి దిగారు. అయినా కానీ ఇవేవి హైడ్రా అధికారులు అయితే పట్టించుకోలేదు. పూర్తిగా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత, అక్రమ నిర్మాణాలు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వాటిని కూల్చివేస్తున్నారు. చెరువు శిఖంలో కావచ్చు, బఫర్ జోన్ ఉంది అని చెప్పేసి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే పూర్తి స్థాయిలో నేలమట్టం చేస్తున్నారు. అక్కడ ఆ సమయంలో బిల్డింగ్లు కూల్చే సమయంలో కూడా దరిదాపులో ఎవరిని కూడా రానివ్వట్లేదు. పటిష్టమైనటువంటి పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ నిర్మాణాలను కూల్చివేసే సమయంలో దరిదాపులో వస్తే కనుక ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రధానంగా పెద్ద పెద్ద బిల్డింగ్లు కాబట్టి శకలాలు ఎవరి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువైపుకు ఎవరిని వెళ్ళనీయకుండా భారీ యంత్రాలతో వీటిని కూల్చేస్తున్నారు. పటిష్టమైనటువంటి పోలీస్ బందోబస్తు మధ్య ఈ నిర్మాణాలు అయితే కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా హైదరాబాద్ నగర వ్యాప్తంగా అంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడున్నప్పటికీ వాటి కూల్చివేతలు మాత్రం ఖాయమని చెప్పేసి కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. పవన్,
అయితే సునీల్, ఇప్పటికే చూసుకుంటే రంగనాథ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి హైడ్రా కొంత దూకుడుగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. అయినా కూడా వారికి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏమైనా కలగజేసుకుంటుందా? పూర్తిగా వాళ్ళకి అధికారం చెలాయించడానికి హైడ్రాకు పూర్తి యాక్సెస్ ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉందనుకోవచ్చు?
ప్రస్తుతం మనం చూస్తే కనుక ఈ మధ్య కాలంలో కూల్చివేతలన్నీ కూడా చెరువు శిఖాలు కావచ్చు, లేకపోతే బఫర్ జోన్ లో ఉన్న నిర్మాణాలే. కాబట్టి వాళ్ళపై ఎన్ని ఒత్తిళ్లు వచ్చినప్పటికీ హైడ్రా అధికారులు ముందుకు వెళ్లారు. హైడ్రా కమిషనర్ గా ఉన్నటువంటి రంగనాథ్ దీన్ని ఛాలెంజ్ గా తీసుకుని ఆ నిర్మాణాలను కూడా కూల్చివేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ కూల్చివేసిన బిల్డింగ్స్ అన్ని కూడా దాదాపు 80 నుంచి 90% పూర్తయినటువంటి బిల్డింగ్స్ ఇప్పటి వరకు దాంట్లో ఇంకా ఎవరు కూడా వెళ్ళనటువంటి పరిస్థితి. కాబట్టి రాబోయే రోజులలో ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపట్టాలన్నా, లేకపోతే బఫర్ జోన్లు కావచ్చు, లేకపోతే ఇటు బఫర్ జోన్లలో కానీ FTL లో కానీ ఆ నిర్మాణాలకు పర్మిషన్ ఇవ్వడానికి కూడా వెనకాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మొదటి విడతలో ఎక్కడైతే ఇంకా ఆక్యుపై కానీ ఈ బిల్డింగ్లను మాత్రం కూల్చివేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు GHMC పరిధిలో ఎక్కడున్నా కానీ ఆ బిల్డింగ్స్ ను కూల్చివేస్తామని చెప్పేసి హైడ్రా అధికారులు చెప్తున్నారు. ఇక ఈ పరంపర మరికొద్ది రోజుల పాటు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత పార్కు స్థలాలు కావచ్చు, లేకపోతే ఇంకేమైనా ప్రభుత్వ స్థలాల్లో కబ్జా ఉంటే వాటిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినప్పటికీ చెరువు శిఖాలలో కానీ బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలను, అంటే ఆక్యుపై కాని నిర్మాణాలను ఖచ్చితంగా కూల్చివేయడం ఖాయమని చెప్పేసి కూడా వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. Bhavan.
Right, thanks for the update Sunil.
The person you are speaking with has put your call on hold. Please.